సమస్యలపైన ఈరోజు గ్రామ పంచాయతీ జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో కార్మికుల సమస్యలను ఇవాళ చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే గ్రామ పంచాయతీ సమస్యల మీద కొత్త ప్రభుత్వం వచ్చిందో ఈ రోజు వరకు బకాయి వేతనాలను ఇవ్వలేదు. ఈ బకాయి వేతనాల మీద, మల్టీపర్పస్ విధానాల మీద జూన్ 26వ తారీఖు నాడు కలెక్టరేట్ ముట్టడి ఉంది. ఈ ముట్టడిని గ్రామ పంచాయతీ సిబ్బంది అందరూ పాల్గొని విజయవంతం చేయాలనేదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏదైతే బకాయి వేతనాల కోసం అనేక సార్లు ఇవాళ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాలు నిర్వహించడం జరిగింది. సమస్యలను అధికారులను అడగడం జరిగింది. కనీస వేతనాల గురించి చర్చించడం జరిగింది. కనీసం బకాయి వేతనాలన్న ఇవ్వండి, 8 నెలలు 9 నెలలు కుటుంబాలలో చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పడం జరిగింది. కనీసం అధికారులకు కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ కనీసం చలనం లేదు. ఇవాళ ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో కార్మికుల సమస్యల మీద మాట్లాడట్లేదు, కార్మికుల వేతనాల గురించి చర్చించట్లేదు. కార్మికుల వేతనాల గురించి సమస్యల మీద మాట్లాడాలన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఇవాళ మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొని వచ్చి ఒక్క కార్మికుడితోటి 4-5 రకాలుగా పనిచేస్తూ ఉన్నారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, అదేవిధంగా జీవో నెంబర్ 51ని సవరించాలి అనేది, అదేవిధంగా దాంతోపాటు ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇవాళ సీపర్స్ని తీసుకొని పోయి బాత్రూమ్లు కడగాలనే కండిషన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలనేదే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే స్థానికంగా సమస్యలు ఇవాళ సర్పంచులు ఏదైతే ఉన్నారో, ఇవాళ స్పెషల్ అధికారులు వచ్చిరో అనేక ఇబ్బందులు ఇవాళ పెడతా ఉన్నారు. సబ్బులు ఇవ్వట్లేరు, కనీసం డబ్బులు ఇవ్వట్లేదు, ఇవాళ స్థానికంగా మౌలికంగా సదుపాయాలు కల్పించట్లేదు. ఈ సమస్యలను కోసం ఈ లోపు పరిష్కారం చేస్తే మంచిది, లేకుంటే జూన్ 26వ తారీఖు నాడు ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.